మెదక్లో గోసంరక్షకునిపై దాడికి పాల్పడిన దోషులను కఠినంగా శిక్షించి బాధితునికి న్యాయం చేయాలని Adilabad BJP MLA Payal Shankar demand చేశారు. కత్తిపోట్లకు గురైన బజరంగ్ దళ కార్యకర్త రాయుడును సిర్పూర్ బీజేపీ ఎమ్మెల్యే హరీష్ బాబుతో పాటు ఆయన పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హిందువుల పట్ల గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అవలంబిస్తున్న వైఖరిని కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేపడుతోందని, పోలీసులు చేయాల్సిన పని గోరక్షకులు చేస్తున్నారని, వారి పట్ల ప్రభుత్వం కేసులు పెట్టి వారిని వేధిస్తున్నారని, ఇలాంటి విధానాలు మానుకోవాలని, లేకపోతే బీజేపీ పార్టీ భారీ ఎత్తున ఉద్యమం చేస్తుందని ఆయన హెచ్చరించారు.
రోజుకొక రేపు ఇవాళ కత్తులు పట్టుకొని స్వైర వ్యవహారం చేస్తున్న వాళ్ళను కూడా కట్టడి చేయలేకపోతుంది ప్రభుత్వం. అసలు గవర్నమెంట్ ఉందా, గవర్నెన్స్ ఉందా, పోలీస్ వ్యవస్థ ఉందా, పోలీసింగ్ సిస్టమ్ ఉన్నదా అనేది ప్రజలందరికీ డౌట్ వచ్చే పరిస్థితి. చాలా దారుణం. అందరూ చూడంగా కత్తులు తీసుకొచ్చి ఈ అరుణ్ అనే వ్యక్తిని పొట్టలో పొడిచారు, చేయిలో పొడిచారు. ఆయనకి ఎమర్జెన్సీ సర్జరీ చేయాల్సిన పరిస్థితి, చేతికి ఉన్న నరాలు కూడా తెగిపోయే పరిస్థితి. కాబట్టి చాలా దారుణం. వెంటనే ప్రభుత్వం వీరందరినీ ఎవరైతే ఈ మొత్తం ఈ ఇన్సిడెంట్లో భాగస్వాములు అయినరు వాళ్ళందరినీ టాస్క్లో తీసుకోవాలి, అందరినీ చట్ట ప్రకారం శిక్షించే ఏర్పాటు చేయాలి. లేకపోతే ఈ పోలీస్ వ్యవస్థ మీద ప్రజలకు నమ్మకమే పోయే పరిస్థితి. ఇవాళ గోరక్షకులు ఏం చేస్తారు? పోలీసు వాళ్ళు చేయాల్సిన పనంతా గోరక్షకులు చేస్తూ ఉంటే కనీసం వారికి రక్షణ కల్పించలేని పరిస్థితిలో ఈ పోలీసు వ్యవస్థ ఉన్నది. పోలీసులు మొన్నటి వరకు కేసీఆర్ ఊడిగం చేసిండ్రు, ఇప్పుడు అధికార పార్టీ నాయకులకు ఊడిగం చేస్తారు. ఇక వాళ్ళు కనీసం ఇప్పుడైనా ఆ యూనిఫామ్కు కొంచెం గౌరవం ఇచ్చి ప్రజల మాన ప్రాణాల వైపు కూడా కొంచెం ఆలోచన చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పకుండా ఈ విషయాన్ని వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో లేవనెత్తుతాం. రాష్ట్రంలో క్షీణించిన శాంతి భద్రతల విషయంలో కూడా మేము ప్రభుత్వాన్ని ఎండగట్టే ప్రయత్నం చేస్తాం. ఎక్కడ గోరక్షకులు ఉన్నా వారికి రక్షణగా భారతీయ జనతా పార్టీ అనుబంధ సంఘాలు ఎప్పుడు సిద్ధంగానే ఉంటాయి. మనము పోరాటం చేసేది ఒక వ్యవస్థతోటి, ఒక ప్రభుత్వంతో, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ పార్ట్నర్స్ తోటి. కాబట్టి కొన్ని సాధక బాధకాలు ఉన్నా కూడా భవిష్యత్తులో అంతిమ విజయం మాత్రం న్యాయం వైపే, ధర్మం వైపే ఉంటుందని ప్రగాఢ విశ్వాసంతో ముందుకు పోతున్నాం. మీకు అందరికీ ధన్యవాదాలు.
మొన్న మెదక్లో జరిగినటువంటి సంఘటనలో గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏ రకంగానైతే 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించి హిందువుల మీద కక్షగట్టి కేసులు బనాయించిందో, కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా టీఆర్ఎస్ పార్టీ పంతానే ఎంచుకున్నట్టు అనిపిస్తున్నది.
అక్కడ గోరక్షకులు చట్టానికి లోబడి కనిపించినటువంటి దృశ్యాన్ని ఆవులను తరలిస్తున్నారు, ఆవులను వధిస్తున్నారు అని పోలీసులకు ముందుగా సమాచారం ఇచ్చిన తర్వాత పోలీసు వ్యవస్థ స్పందించని కారణంగా 4-5 గంటల తర్వాత కూడా పోలీసు వ్యవస్థ స్పందించలేదు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళ కళ్ళ ముందు జరిగినటువంటి సంఘటనని వాళ్ళు అడ్డుకునే ప్రయత్నం చేస్తే గోరక్షకులకు అండగా ఉండాల్సినటువంటి పోలీసు వ్యవస్థ కత్తులతో దాడులకు గురై హత్యకు దరిదాపులకు వెళ్ళినటువంటి వాళ్ళ మీద, బాధితుల మీద 307 కేసులు పెట్టి హిందువులనే జైళ్ల పాలు చేస్తున్నది ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఇది ఎంత అవమానకరం అంటే చట్టాన్ని గౌరవించి ముందుగా వాళ్ళు గోవులను తరలిస్తున్నటువంటి వాహనాలకు అడ్డంగా వెళ్ళలేదు. పోలీసు వ్యవస్థకు సమాచారం ఇచ్చారు. ఒకటికి 10 సార్లు చెప్పిండ్రు ఫోన్లు చేసి, చివరికి పోలీస్ స్టేషన్ వెళ్ళి కూడా దరఖాస్తు ఇచ్చారు. పోలీసులు చేయాల్సినటువంటి పనిని గోరక్షకులు చేస్తే గోరక్షకులకు అండగా ఉండాల్సినటువంటి పోలీసు వ్యవస్థ ఈరోజు ఇంత దారుణమైనటువంటి పరిస్థితి వచ్చినా కూడా ఎవరైతే బాధితులు ఉన్నారో, ఇది ఇక్కడ కాదు రాష్ట్రం మొత్తం మీద ఎక్కడైనా సరే బాధితులనే ఇంకా బాధ పెట్టే విధంగా, చిత్రహింసలకు గురి చేసే విధంగా ఎవరైతే నేరస్తుల మీద ఉపయోగించాల్సిన చట్టాలను ఈరోజు హిందువుల మీద, బాధితుల మీద ఈ రకంగా చట్టాలను ఉపయోగించి జైళ్ల పాలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దగ్గరనే హోంశాఖ ఉన్నది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చెప్పదలుచుకున్నాం. మేము అనుకున్నాం టీఆర్ఎస్ పార్టీ పంతాలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నడవదేమో, టీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అన్యాయం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చెయ్యదేమో అనుకున్నాం. కానీ అంతకన్నా ఒక్క ఆకు ఎక్కువనే చదువుకున్నారనిపిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది ఎక్కడైనా ఉన్నదా ఎక్కడ ప్రపంచంలో ఎవరైతే వాళ్ళు చట్టాన్ని గౌరవించి పోలీసులకు సహాయంగా ఉండడం కూడా నేరమైతే, మరి అసలు మన కళ్ళ ముందర ఏదైనా ఘోరం జరిగితే ఈ రకమైనటువంటి పరిస్థితి కనుక ఎదురైతుందని కనుక ఎవరికైనా తెలిస్తే ఎవరు కూడా సాహసం చేయరు. ఎప్పుడైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కళ్ళు తెరవాల, జరిగినటువంటి విషయాన్ని మీద పూర్తిగా న్యాయ విచారణ జరపాల. అక్కడ పోలీసుల సమక్షంలో కత్తులతో దాడులు జరిగినాయి, పోలీసుల సమక్షంలో రాళ్లతో దాడులు జరిగినాయి. ఎవరైతే రాళ్లతో దాడులు చేసిండ్రో, కత్తులతో దాడులు చేసిండ్రో వాళ్ళ మీద చర్యలు ఉండాలి. కానీ బాధితుల మీదనే చర్యలు తీసుకోవడం ఇది ఏ చట్టం చెప్తా ఉన్నది? ఇప్పుడైనా రాష్ట్ర డీజీపీ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి డిమాండ్ చేస్తా ఉన్నాం. మెదక్లో జరిగినటువంటి సంఘటన మీద న్యాయ విచారణ జరపాలా. ఎవరైతే వ్యక్తులు ఇంత దారుణానికి ఒడిగట్టిండ్రో వాళ్ళ మీద చర్యలు జరగాల. అదే ఆదిలాబాద్ జిల్లాలో వందల వేల మంది ఒక కాలనీ మీద పూర్తిగా బట్టలు కూడా తీసి కొట్టినా కూడా, ఎంతో తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేసినా కూడా వాళ్ళ మీద చర్యలు ఇప్పటికీ జరుగుతలేదు. కానీ హిందువుల మీద ఏ చిన్న ఇది జరిగినా హిందువుల మీద 307లు పెడుతున్నారు. నెలల తరబడి జైళ్ళ నుంచి బయటకు రాకుండా చేస్తున్నారు. ఒక్కటి కాదు, రెండు కాదు సంఘటనలు. అదేవిధంగా ఆదిలాబాదులో భైంసాలు హనుమాన్జీ దీక్ష తీసుకున్నటువంటి హనుమాను భక్తుల మీద 23, 24 మంది భక్తుల మీద వాళ్ళు ఏదో కత్తులతో మారణాయుధాలతో దాడులు చేశారని వాళ్ళ మీద అక్కడనే 307 కేసులు పెట్టారు. కానీ ఒక్క విషయం ఈ ప్రభుత్వం గమనించాల, హిందువుల మీద అరాచకం చేసినటువంటి ఏ ప్రభుత్వం కూడా మనుగడ సాధించలేదు. గతంలో టీఆర్ఎస్ పార్టీ అనుభవించింది, మీకు కూడా అనుభవించక తప్పదు. చేసినటువంటి తప్పులకు మీరు పశ్చాత్తాప పడాలంటే ఆ మెదకులో జరిగినటువంటి సంఘటన మీద న్యాయ విచారణ జరిపి దోషులను శిక్షించాల్సిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది.